దానియేలు గ్రంథములో ఆరో అధ్యాయం దగ్గరికి రండి, పద్దెనిమిదో వచనం దగ్గరికి రండి. పద్దెనిమిదో వచనం చూడండి ఒక్కసారి.
అంతట రాజు తన నగరునకు వెళ్ళి ఆ రాత్రి అంతా ఉపవాసముండి నాట్య వాయిద్యములను జరగనీయలేదు. అతనికి నిద్ర పట్టకపోయెను.
ఓకే. తెల్లవారు
తెల్లవారుజామున రాజు వేగిరమే లేచి రాజు
ఎవరంటీనా? రాజు అంట. రాజు ఈయన పేరేంది? చూడండి ముప్పై ఒకటో వచనం చూడండి, ఐదో అధ్యాయం ముప్పై ఒకటో వచనం. మాదీయుడగు దర్యావేషు అరవది రెండు సంవత్సరముల వాడై సింహాసనముకెక్కెను.
సింహాసనముకెక్కెను.
ఇప్పుడు ఎవరా రాజు?
దర్యావేషు
దర్యావేషు. స్తోత్రం చెప్పండి. ఈ దర్యావేషు పరిపాలన చేస్తున్నప్పుడు ఈ దర్యావేషు దగ్గర ఈ దానియేలు అనే ఆయన ప్రార్థన పని చేస్తూ ఉండేవాడు. మంచి పని ఇచ్చాడు దానియేలుకి దర్యావేషు. ఎందుకంటే దానియేలు మంచి జ్ఞానం కలిగినోడు, మంచి జ్ఞాన సంపన్నుడు. ఏ పని ఇచ్చినా ఆ పని చాలా చక్కగా సుబుద్ధితో చేస్తాడు దానియేలు. ముఖ్యుడిగా ఉన్నాడు దర్యావేషు దగ్గర. దర్యావేషు దగ్గర ఇంకా కొంతమంది పనోళ్ళు ఉన్నారు. ప్రతి విషయంలో ఈ రాజు దానియేలుని పొగుడుతూ ఉంటే ఇలా కోపం వస్తుంది. ఎలాగైనా సరే దానియేలుని రాజు దగ్గర నుంచి ఎలాగైనా తీసేయాలి, ఆ ఉద్యోగంలో నుంచి తీసేయాలి, లేకపోతే రాజు దృష్టిలో ఏదో ఒక రకంగా చెడు చూపించాలా దానియేలుని అని వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. కానీ కుదరట్లా. ఎందుకంటే దానియేలు అంత మంచోడు, ఏ విషయంలో కూడా తప్పిపోట్లా, కరెక్ట్గా ఉంటున్నాడు. ఏం చేయాలనేది అర్థం కాల. అర్థం కాక మొత్తానికి ఒకటి ఆలోచన చేశారు వీళ్ళు. అదేంటంటే దానియేలు దగ్గర ఉన్నటువంటి ఒక లక్షణం ఏంటంటే ప్రతిరోజు మూడు సార్లు ప్రార్థన చేసుకుంటాడు ఆయన. దేవునికి స్తోత్రం. ఎన్నిసార్లు చేస్తాడు? ఎన్నిసార్లు? మూడు సార్లా? అంటే నేనే నేను ఎన్నంటే అన్నిసార్లునే. ఆడ చూడండి, ఓ మాట చూపిస్తా మీకు ఎన్నిసార్లు చేస్తాడో. పదో వచనం చూడండి, ఆరు పది.
సంతకము చేయబడెనని దానియేలు తెలుసుకొనినను అతడు తన ఇంటికి వెళ్ళి యథాప్రకారముగా అనుదినము ముమ్మారు మోకాళ్ళూని.
ఎన్నిసార్లు అండి? ముమ్మారు అంటే ఎన్నిసార్లు? మూడు సార్లు. పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం ప్రార్థన చేస్తాడండి. మీరు ఎన్నిసార్లు చేస్తున్నారు? ఎన్నిసార్లు చేస్తున్నారు? ఒకసారా, రెండు సార్లు, మూడు సార్లు?
మనం కూడా పెట్టుకోవాలి మూడు సార్లు. అంటే ఒక ఐదు ఐదు నిమిషాలే, గంటల గంటలు చేయమని కాదు. అర్థమైందండి? మీకు టైం ఉంటే చేస్తే మంచిదే. పనులు చేసుకునే వాళ్ళు కాబట్టి ఒక ఐదు ఐదు నిమిషాలన్నా ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం దేవునికి ప్రార్థన చేసుకోవాలి మనం కూడా. దేవునికి స్తోత్రం. దానియేలు ముమ్మారు ప్రార్థన చేసేవాడు. ఆయనకి ఏ సమస్య వచ్చినా కూడా వెళ్ళి ఎవరికి చెప్పుకునేవాడు? దేవునికి చెప్పుకునేవాడు. వీళ్ళు వచ్చి రాజుకు చెబుతున్నారు, రాజా రాజా మన దగ్గర ఉంటాడే దానియేలు, దానియేలు ఏం చేస్తున్నాడంటే ఏ విషయమైనా వెళ్ళి ఆయనకి ఎవరికో చెబుతున్నాడు. అసలు ఎవరికి చెప్పాలా? నీకు చెప్పాలి కదా. మేమందరం నీకు చెప్పుకుంటున్నాం, నువ్వే మాకు దిక్కు, నువ్వే మాకు దేవుడివి, నువ్వే మాకు రాజువి, నీకు చెప్పుకున్నాం. కానీ దానియేలు ఇంకెవరికో చెప్తున్నాడు, ఇంకెవరినో రాజులాగా చూస్తున్నాడు, రాజులకు రాజులాగా చూస్తున్నాడు అని అనంగానే ఒక్కసారి రాజు కోపం వచ్చింది. ఏమి, ఎవరు, ఎక్కడ, అర్జెంటుగా పిలవండి దానియేలునంటే, దానియేలు ఏం దానియేలు, ఏంది నువ్వు చేసిన పని, ఎవరికో చెప్పుకుంటున్నావంట. కానీ రాజా తప్పదయ్యా, నేను మాత్రం చేసేది చేసేదే. ఒక శాసనం పెట్టారు, రాజు దగ్గర నుంచి ఒక శాసనం సిద్ధం చేశారు. రాజు ఒక శాసనం సిద్ధం చేసి ముద్ర వేసాడంటే దానికి తిరుగులేదు. నా దగ్గరే మొక్కాలి, ఎవరైనా వచ్చి నాకే చెప్పాలి, నేనే దేవుణ్ణి. వేసాడు ఎవరో దర్యావేషు రాజు. దానియేలు అలా చేస్తున్నాడని రాజు కోపం వచ్చింది. రా ఈ దర్యావేషు దానియేలు అంటే చాలా ఇష్టం, దానియేలు అంటే చాలా ఇష్టం. కానీ ఇతను చేస్తున్న పనేమో నచ్చట్లా, వీళ్ళేమో వచ్చి పుల్లలు పెడుతున్నారు. దానియేలుకి చెబుతుంటేనేమో నేను విననయ్యా, నా దేవునికి నేను ప్రార్థన చేసుకోవాల్సిందే అన్నాడు. ఇది చేసుకో, ఇలా రాజు కొంచెం మొక్కకపోతే శిక్ష ఏంది? ఒక సింహాల గుహ ఏర్పాటు చేసి అందులో పడేస్తున్నారు తీసుకెళ్ళి. ఎవరిని పడేయలేదు, ఎందుకంటే అందరూ భయపడి రాజు దగ్గరకు వచ్చి రాజుకే చెప్పుకుంటున్నారు ఒక్క దానియేలు తప్పితే. దానియేలుని ఎంత హెచ్చరించినా కూడా, ఆహా రాజా, నిన్ను ఈ సింహాసనం మీద పెట్టింది కూడా మా రాజులకు రాజే, ప్రభువులకు ప్రభువే, సైన్యములకు అధిపతి యెహోవాయే, కాబట్టి ఆయన మాట వింటామంటే ఇక ముద్ర వేసాడు కదా, తప్పదు కదా, రాజు కదా, రే తీసుకెళ్ళి సింహాల బోన్లు ఏమంటే అందులో వేస్తే అప్పుడు రాజు అక్కడ వేసి ఇంటికొచ్చాడు. కానీ నిద్ర పట్టట్లేదంట. ఎందుకని? అయ్యో దానియేలుని సింహాలు తినేసినాయేమో. ఎందుకంటే ఎన్నో ఉపకారాలు చేశాడు ఆ రాజ్యానికి, ఆ రాజుకి ఎన్నో సలహాలు ఇచ్చాడు, ఎన్నో మంచి మంచి సలహాలు ఇచ్చాడు, మంచి జ్ఞానం కలిగిన వాడు, మంచి తెలివి కలిగిన వాడు, సుబుద్ధి కలిగిన వాడు దానియేలు. అట్లాంటి వాళ్ళని రాజులు ఎప్పుడు పోగొట్టుకోరు. కానీ ఏం చేస్తా, మాట వెనకపోయా, అందుకని తీసుకెళ్ళి బోన్లో పడేశాడు. ఇప్పుడు బాగా బాధపడుతున్నాడు, అయ్యా ఎలాగైనా. ఆ రాత్రి ఉపవాసం ఉన్నాడంటండి. అక్కడ ఆ మాట చూడండి ఎంత బాగుంటుందో. రాజు ఉపవాసం ఉండటం ఏంటంటే ఒక అన్యుడు, ఒక అన్యుడండి, దేవుని గురించి దేవునికి ప్రార్థన చేసుకునేవాడు కాదు, దేవుణ్ణి నమ్ముకున్నోడు కూడా కాదు ఈ రాజు. ఆ రాత్రే ఇక భారంతో ప్రార్థన చేస్తున్నాడంట ఉపవాసం ఉండి. మాట ఎక్కడ చూస్తున్నాం? పద్దెనిమిదో వచనంలోనా చూడండి. అంతట రాజు తన నగరానికి వెళ్ళి ఆ రాత్రి అంతా ఉపవాసం ఉన్నాడంట. రాత్రి అంతా ఉపవాసం ఉన్నాడంట. బా, ఆ రాత్రంతా ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నాడంట. అయ్యా, ఉపవాసం ఉన్నాడంటే దాని అర్థమైంది ఏమి తినలా. ఉపవాసం అంటే ఏమీ తినలేదు, ఏమీ తినకుండా ప్రార్థన చేస్తున్నాడు. ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నాడంటే అన్నీ ఉండయి, కానీ ఏమీ తినట్లా. దేవునికి ప్రార్థన చే అయ్యా ఎలాగైనా దానియేలు కాపాడయ్యా. దేవునికి స్తోత్రం. ఒక అన్యుడు ప్రార్థన చేస్తున్నాడండి రాత్రంతా. మనం చేయట్లా ప్రార్థనలు రాత్రంతా. మనకు భారం వచ్చినా, మనకి కష్టం వచ్చినా మనం ప్రార్థన చేయలేకపోతున్నాం రాత్రంతా దేవుని సన్నిధిలో. ఒక అన్యుడు ప్రార్థన చేస్తున్నాడు ఇక్కడ. ఆయన నిద్ర పట్టలేదంట. ఉపవాసం ఉండి నాట్య వాద్యములను జరగనీయలేదు, అతనికి నిద్ర పట్టకపోయెను. అంతఃపురంలో వాయిద్యాలు వాయించుకుంటా సంతోషంగా పాటలు పాడుకుంటుంటారు. వచ్చి రాగానే వాటిని ఆపేపిచ్చాడు. బాధ, మనసులో వేదన, అయ్యో దానియేలు సింహబోన్లో ఉన్నాడని జరగనీయకుండా అతనికి నిద్ర పట్టలేదు. తెల్లవారు జామున అంటే ఎప్పుడు తెల్లవారిద్దా అని ఎదురెదురు చూస్తున్నాడు రాజు. తెల్లవారగానే వేగరమే లేచి అప్పుడు వెళ్ళాడంట. వెళ్ళి దానియేలును పిలవగానే దానియేలు ఏమన్నాడు చూడండి, ఇరవై వచనంలో. అంతటి గుహ దగ్గరికి రాగానే దుఃఖ జీవము గల దేవుని సేవకుడైన దానియేలు
దుఃఖస్వరముతో దానియేలుని పిలిచి, నిత్యము నీవు సేవించుచున్న నీ దేవుడే నిన్ను రక్షింపగలిగెనా అని అతనిని అడిగెను.
అంటే ఆ దేవుని గురించి దర్యావేషు కూడా తెలుసుకున్నాడు. యెహోవా గురించి దర్యావేషు కూడా తెలుసుకొని దర్యావేషు కూడా రాత్రి అంతా ప్రార్థన చేసి వచ్చి మాట అంటున్నాడు, నీ దేవుడు నిన్ను కాపాడా? అప్పుడు దానియేలు అంటున్నాడు ఇరవై ఒకటో వచనంలో, అందుకు దాని
అందుకు దానియేలు రాజు చిరకాలము జీవించును గాక అనెను.
నేను నా దేవుని దృష్టికి నిర్దోషినిగా కనపడితిని గనుక ఆయన తన దూత నంపించి సింహములు నాకు ఏ హానియు చేయకుండా వాటి నోళ్ళు మూయించెను. దేవునికి స్తోత్రం. అందుకనే ఆ కిందండి మనం చూస్తామండి, అసలు నీ దేవుడే దేవుడు. ఒక్కసారి ఇరవై ఐదో వచనం నుంచి చదవండి, చాలా బాగుంటాయండి ఆ మాటలు. ఒక అన్యుడు, ఒక రాజు పలుకుతున్నటువంటి మన దేవుని గురించి ఆ ఒక రాజు పలుకుతున్నటువంటి అద్భుతమైనటువంటి మాటలు అక్కడ కనపడతాయండి. చూడండి ఒక్కసారి.
అప్పుడు రాజుకు దర్యావేషు లోకమంతట నివసించు సకల జనులకును రాష్ట్రములకును ఆయా భాషలు మాట్లాడు వారికి ఈలాగు వ్రాయించెను, మీకు క్షేమాభివృద్ధి కలుగునుగాక. నా సముఖమున నియమించినదేమనగా నా రాజ్యములోని సకల ప్రభుత్వముల యందుండి నివాసులు దానియేలు యొక్క దేవునికి భయపడుచు
నా రాజ్యములోని బా దానియేలు యొక్క దేవునికి భయపడచు ఆయన సముఖమున వనకాలి.
ఆయన సముఖమున వణుకుచుండ వలెను. ఆయనే జీవము గల దేవుడు, ఆయనే యుగ యుగములుండువాడు, ఆయనే రాజ్యము నాశనము కానేరదు, ఆయన ఆధిపత్యము తుదమట్టునకుండును.
ఆయనే జీవం గల దేవుడు, బా ఆయనే యుగయుగములుండువాడు, ఆయన రాజ్యము నాశనం కాదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ చదవమ్మ. ఆయన విడిపించువాడును ఆ పరమందును సూచక క్రియలు.
రక్షించువాడునై ఉండి పరమందున భూమి మీదను సూచక క్రియలను ఆశ్చర్య కార్యములను చేయువాడు.
ఎంత గొప్పగా మాట్లాడుతున్నాడండి.
ఆయనే సింహముల నోట నుండి ఈ దానియేలును రక్షించెను అని వ్రాయించెను.
ఆ ఈ దానియేలు దర్యావేషు ప్రభుత్వ కాలమందును
పారసీకుడగు కోరెషు ప్రభుత్వ కాలమందును.
వర్ధిల్లెను. దేవునికి స్తోత్రం. దావీదు తర్వాత కోరేషు రాజు అయ్యాడు. కోరేషు ప్రభుత్వంలో కూడా మంచి ఆ సలహాదారుడుగా దానియేలు ఉన్నాడు. దేవునికి స్తోత్రం. సరే, ఏదేమైనా ఒక అన్యుడు రాత్రంతా ఉండి ప్రార్థన చేశాడు.